సరేలే కానీ బాధపడవా? ఎమోషన్స్
అమ్మ పోతున్నా సిగరెట్ కొంచెం సిగరెట్ కొంచెం
ఇదంతా నీకు
మాట్లాడుతున్నావు బాయ్.
ఆడదే ఆధారం ఆమె ఓంకారం.
బాయ్, ఈమె ఇంటెన్షన్ ఏం తెలుసా? జల్లి పోతే తెలుసుగా.
అరే మామా ఏక్ పెగిలా, అరే మామా ఏక్ పెగిలా.
కావాలి కావాల్సిన ఫుడ్ ఒక్కటే. ఆ ఎంత లేట్ అయితే ఈడ
ఫుడ్ కాదు బాయ్, ఈరోజు స్పెషల్ డే, ఈరోజు సండే కదా, స్పెషల్ డే. ఈరోజు సండే కదా, special day.
Chicken Manchuria, chicken
జింగిడి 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 జింగిడి.
ఓకే బాయ్, మళ్ళీ వస్తా ఉంటా.
ఫోర్ పడతాయి
నువ్వు అమ్మాయిల గురించి నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ పాయింట్.
సరే ఆంటీలు.
కొట్టు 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 మామ, ముంత కొట్టు మామ.
సన్నగా ఉన్నాను సన్నీ లియోన్ అనుకుంటున్నావు, కరెంట్ తీగ అర్థమవుతుందా?
కొన్ని కామెంట్స్ చూసి నేను వచ్చేసా కంగారు పడి. ఏం లేదు, సాల్వ్ అయింది
ఆ కామెంట్ వచ్చి రిక్వెస్ట్లు వచ్చినాయి చాలా.
It's a crazy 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 feeling. It's a
భాయ్ ये कितना, ये कितना भाई? ఏంటి?
ఓ చోట నువ్వుంటే
ప్లీజ్.
ఒక జన్మే కాదంటూ పది జన్మలకు ఒకటవుతాం.
బాయ్ షఫీ. జతన్ ఫోన్ కరే.
What hey guys, welcome to the channel Pandu tho Racha.
తగ్గేదిలే. ఇవి ఇంట్రో ఫుల్ కొట్టవా?
ఏది ఏంది pandu tho racha తగ్గేది రచ్చ?
అవన్నీ నువ్వు చెప్పినావా?
సారీ సారీ మర్చిపోయినా. సరేలే కానీ నువ్వు ఒక్కడి ఎందుకు వెళ్తారా? మీ అక్కని కూడా తీసుకోవారా? అయ్యో అయ్యో సారీ, ఫ్లోలో వచ్చింది.
మనం తీసుకెళ్తా రమ్మని రమ్మని గోల్డింగ్.
అరే అప్పుడు వేరురా, ఇప్పుడు సరదా. అమ్మ తోడు మర్చిపోయినా. ఏ వద్దులేగా, దున్నపోతే వచ్చిన గాయస్ నిజం చెప్పండి, వద్దులేగా.
నేను మినీ సమంతనా?
మినీ సమంత గారు నిజంగా సమంత గారు ఇది చూస్తే సూసైడ్ చేసుకుంటారు, కానీ చూడకూడదని కోరుకుంటున్నాను.
నేను రష్మిక.
ఎవరు ఎవరు వాడు ట్యాగ్ లైన్లో పెట్టేసుకుంటే కాని పని, అర్థమైందా?
నువ్వు విజయ్ దేవరకొండ.
పబ్లిక్ ఇవ్వాలి. నేను విజయ్ దేవరకొండ కాదు, ఏకుండా అజ్జు నాకు చాలు అది. అర్థమవుతుందా? సరే కానీ ఏ పోతుండండి.
జల్లి ఓ అంటుంది బ్యాగ్ తీసుకుని.
ఎవరు
నేను అట్లా అంటానా షఫీ?
కావేరి బ్యాగ్ పట్టుకున్నదిగా అంతే.
బాధపడవా? ఎమోషన్స్ ఏదా? నాకు తెలుసు ఇప్పుడు ఏం అడుగుతున్నావు.
నీ దొంగ ప్రేమ ఎవరు చూపించడు అర్థమవుతుందా? నీ మనసులో నేను చూపిస్తా
ఉబ్బా ఎవరు దొంగ ప్రేమ తెలుస్తుంది బాయ్, ఎవరు దొంగ ప్రేమ తెలుస్తుంది, చూసే వాళ్ళే
ఏది
తెలుస్తుంది
ఎవరు దొంగ,
తెలుస్తుంది
బాధలు.
ఎవరు దొంగ ప్రేమ ఏ తెలుసు.
నువ్వు పోరా మధ్యలో నుంచి,
చూసినావా ఫైర్ గర్ల్స్?
ఏది ముట్టుకుంటే ఏం కాదు ఆడ.
ముట్టుకొని చూడరా.
ఏది ఏముంది ఏం చెప్పు, ఏమైనా మీకు మీరు పెట్టుకుంటే అయిపోతుందా?
బాయ్. అదేమో అదేమో డైలాగ్ లోన్ ఏం లేదు టొల్లా అని.
గిట్ల మీద పడితే అయిపోతుందా? చిన్నప్పటి నుంచి చిన్న చిన్నప్పటి నుంచి
ఏం హౌలా పొగుతుందిరా
నువ్వు అర్జన రావద్దు చెప్తున్నా.
ఎంతోమంది కాదు రే,
నన్ను నూకినా అనుకో మూడు పై
ఇగో.
చిన్నప్పటి నుంచి ఎంతోమంది అమ్మాయిలు మన మీద పడతారు, ఈ ఈ పోరు పడితే అయిపోతుందా?
నువ్వు అమ్మాయిల గురించి నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ పాయింట్కి రా.
సరే ఆంటీలు
కొట్టు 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 మామ ముంత కొట్టు మామ.
అంతే.
మీ అన్నీ ఉన్నాడా బానే?
సరే కానీ చెప్పండి, స్టార్ట్ సరే చెప్పండి.
అరే మీ బావేట్రా
చూడు నీ ముందు ఎట్లా మాట్లాడుతుండు హౌలా.
అరే మరి అరే మీ అక్క చేసేవి కనబడవు రే, నేను చేసేవే కనబడితే నీకు. మీ అక్క వద్దులే, నువ్వు చూసినావా ఎన్ని రోజులు మీకు అర్థమయ్యి ఉంటుందిలే. వాడు నాకే సపోర్ట్ చేస్తారు ఎన్ని రోజులు.
సర్లే మ్యాటర్ ఏమంటే జన్మబాయ్ పోతున్నా, మస్తు బాధ అనిపిస్తుంది.
మరి మా తమ్ముడు గాయస్, మా తమ్ముడు విజయవాడ పోతుండు, బ్యాక్ టు విజయవాడ మా తమ్ముడు.
నువ్వు ఎందుకు ఇట్లా చెప్తున్నావు? నార్మల్ చెప్పు.
సో గాయస్
బో నువ్వు ఉన్నప్పుడే ఇట్లా, నువ్వు లేపనప్పుడు ఏ బొక్కలే అంటది ఇక.
సో గాయస్ మా తమ్ముడు బ్యాక్ టు విజయవాడ అంటున్నా. విజయవాడ పోరీలు మా తమ్ముడు మిస్ అయ్యారని తెలుసు.
మరి అంత. సో నాకు తెలుసు గైస్.
నేను కూడా వస్తా ఒక వారంలో, నన్ను మీట్ అయ్యే బాయ్స్ మీట్ అవ్వచ్చు.
సో
అన్న వీడు ఏంటన్నా రాజనా
అరే ఎవరైనా
దొబ్బిండు
జిమ్ పోతున్నారు లేదా కానీ ఓవర్ యాక్షన్ చేస్తుండు. షోల్డర్స్
ఎవరైనా విజయవాడలో అమ్మాయిలు అడిగితే చెప్పు,
నువ్వు నువ్వు పోతున్నావుగా.
ఏ ఇచ్చండి
మీ బావకి ఆల్రెడీ ఉన్నారని చెప్పు, సరేనా?
సరే,
ఓకేనా? నిజంగా చెప్తా అట్లా? సరే అట్లా చెప్పమంటున్నా బేబీ, ఎందుకంటే అమ్మాయిలు ఇంకా పడతారు కదా మళ్ళా, అట్లా వద్దు. చాలా మంచిగా అయిపోయినది.
ఆల్రెడీ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసిందిలే చాలా.
అరే నాకు మెంటల్ వచ్చేంత వరకే, మెంటల్ అయింది అనుకో సైక్ క్యాండిడేట్.
సరే ఇంకా టైం ఉంది కాబట్టి బిర్యానీ తింటాను, మీ అక్క చేసి పెడుతుంది.
నాకేం వద్దు,
ఏమో చెప్తా, ఏమో
చాలు తిన్నా.
పోయే
ఏంది ఏంది ఏంది? అరే ఆపకరా రాజా నన్ను, అరే ఆపకరా ఆపకరా రే ముని అమ్మ.
ఆపకరా, అరే ఆపకరా.
ఎవరు? ఏంది ఏంది ఏడిపోతుండు?
తమ్ముడు మంచిగా పోతుండు, ఆగు ఇంటికి.
సరే రే బాధపడుతున్నాను.
అరే నాకు సైక్ తెప్పి చెప్తున్నా
నువ్వు సార్
డన్.
రాజా.
సరే డన్. అమీర్పేట పోయి ఎక్కాలి మనం ఇప్పుడు బస్సు. బస్సు ఎక్కా ఫ్లైట్ ఎక్కా?
బస్సే.
పండు వాళ్ళ మరదలు కూడా వస్తుంది.
ఫ్లైట్ పోరా? అరే నువ్వు పండు వాళ్ళ తమ్ముడి అంటే ఫ్లైట్లో పోవాలి.
హ్యాపీ జర్నీ, Happy journey.
Shafi
Okay bye, మళ్ళీ వస్తూ ఉంటా కదా.
మీ మరదలు
Forever friend, forever friend, I'm always with you.
కూడా వస్తుంది ఇప్పుడు.
ఎవరు
నేను సుమ్మి సెట్ చేసినాం
ఏ బోరం బోగ్దానా
ఆల్రెడీ యాక్సెప్ట్ చేసిండుగా
నాకు ఎప్పుడు సెట్ చేసిన? Yeah yo guys come on let's go.
నీకు సెట్ చేసుకోవాలనుకుంటా, నాకు ఆల్రెడీ సెట్ అయ్యి ఉంటారు.
తెలుసుగా.
పండు బోల్తే
తెలుసుగా.
తెలుసు.
అరే అట్లెట్లా పడ్డావురా?
హీల్స్ వేసుకుందని
కొట్టాను కొట్టాను
కొట్టినా అనుకో
తెలియదు.
కొట్టాను కొట్టాను అని కొట్టాను.
నువ్వు జస్ట్ ఇంత ఉంటావు, అవి వేసుకున్న దానికి ఇంత అవుతుంది.
అరే నీకలే మేము కట్టుకుంటే
వద్దు వద్దు అరే ఇగో మీరు ఏడికైనా పోండి, ఈ టీవీ పిఎస్ ఫైవ్ దగ్గర రాకండి ప్లీజ్, కొంచెం ముందు పోండి.
అన్నం అనుకున్నా
అవు కదా, మనిషి కన్నా పిఎస్ ఫైవ్ ఎక్కువ నీకు. అవు కదా.
ఒక నిమిషం ఒక నిమిషం. అరే మీరు ఇద్దరు దున్న దున్ను ఉన్నారా, మీరు కింద పడ్డే ఏం కాదురా, చిన్న వస్తువురా, నాకు ఏమైనా
సన్నగా ఉన్నాను సన్నీ లియోన్ అనుకున్నావు.
అయ్యో ఏమంటుంది ఇప్పుడు? ప్లీజ్ ప్లీజ్ డైలాగ్ మళ్ళీ ఉంది, మళ్ళీ మళ్ళీ నా ఇది నవ్వడు కాదు, మంచిగా చెప్పు.
సన్నగా ఉన్నాను సన్నీ లియోన్ అనుకుంటున్నావు, కరెంట్ తీగ అర్థమవుతుందా?
సన్నీ లియోన్ సన్నీ లియోన్తో కంపేర్ చేసుకుంటున్నావా? చీ
చీ అంటే ఏం రా,
ఇట్లా కూర్చుంటే బస్సు లేట్ అవుతుంది ఇంకా.
సరే ఎందుకు పండు వాళ్ళ తమ్ముడు కోసం బస్సు వస్తే పండు ఆపరా?
బాయ్, ఈ మీ ఇంటెన్షన్ ఏం తెలుసా, జల్లి పోతే తెలుసుగా.
అరే మావా ఏక్ పెగిలా, అరే మావా ఏక్ పెగిలా.
అర్థమైంది నాకు.
ఇప్పుడు ఇలా
జల్లి పోతే
ఆడ ఏముంటుంది తెలుసా, ఏది పోయినా కానీ ఎంత లేట్ పోయినా ఎంత ఫాస్ట్ పోయినా కావాలి కావాల్సిన ఫుడ్ ఒక్కటే. ఆడ ఎంత లేట్ అయితే ఈడ
ఫుడ్ కాదు బాయ్, ఈరోజు స్పెషల్ డే, ఈరోజు సండే కదా, స్పెషల్ డే, ఈరోజు సండే కదా, special day.
Chicken Manchuria, chicken
జింగిడి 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 జింగిడి.
ఇప్పుడు అర్థమైంది దీని క్యారెక్టర్ మొత్తం.
చుక్కలన్నీ ముక్క
ఇదంతా అంటున్నాడు.
ఇవన్నీ వద్దు, మనం పోదాం ఇక.
మీ అంతా దిష్టి పెట్టడం వల్ల ఎంత సన్నం అవుతున్నా.
వా!
ఆ సన్నం కాదు, కుమ్మరి కుమ్మరి ఇంత లావు అవుతున్నారు.
అరే సోను బాయ్ సన్నగా అండి, సోను బాయ్ సన్నగా అండి, నువ్వేనా నువ్వు?
లోపల కనుక్కోవాలి అంతే.
అరే సోను బాయ్ నువ్వు లోపలికి లోపలికి ఇచ్చా పోతావు కదా.
ఏ అలా లోపలికి
మేము పోతున్నాం సరేనా, మీరు మీరు మాట్లాడుకోండి. కాదురా పోదాం.
ఏదైనా మన సోను భాయ్ షార్ట్ బాగుంటుంది, షార్ట్ చూపి.
సరే కానీ
షార్ట్ కి మస్తు
అది జూమ్ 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 వేసుకో.
సరే జన్నబాయ్ పోతున్నాడు, అందరు కొంచెం మౌనం పట్టిద్దాం.
సరే ఒక రెండు నిమిషాలు. దీనికి ఎంత హ్యాపీనెస్ ఉందో నేను అమ్మ పోతున్నా సిగరెట్ గుంజొచ్చాను, సిగరెట్ గుంజొచ్చాను.
ఇదంతా నీకు. ఆ.
ఏం మాట్లాడుతున్నావు బాయ్?
ఆడదే ఆధారం ఆమె ఓంకారం.
సిగరెట్ అంటే అగరబత్తి.
నువ్వే మట్టమాడు, చుక్కలేందే ముక్క దిగదా ఆమెకి.
అరే అందరు మంచోళ్ళే, అందరు మంచోళ్ళే, అర్థమవుతుంది.
తెలీదా నీకు?
ఎవరు తాగరు, అందరు మంచోళ్ళే, ఆ.
అందరు మంచోళ్ళే, అందరు మంచోళ్ళే, అందరు మంచోళ్ళే.
సరే గైస్, మనం బస్ ఎక్కుదాం. ఏమైనా మాట్లాడడం చివరి క్షణాలు ఇక్కడ ఆఫీస్లో చెప్పు.
ఏం లేదు, మొత్తం బాగానే చూసుకుంటున్నాడు.
ఆ.
కొన్ని కామెంట్స్ చూసి నేను వచ్చేసా కంగారు పడి. ఏం లేదు, సాల్వ్ అయింది మొత్తం.
ఆ కామెంట్ వచ్చి రిక్వెస్ట్లు వచ్చినాయి చాలా.
It's a crazy, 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 crazy feeling. It's a
ఆ రిక్వెస్ట్
I love you, Jannu.
Sonu bye కూడా వస్తున్నారు, రిక్వెస్ట్ చెప్పు బాయ్.
సో గాయ్స్ అందరు స్నాప్ రిక్వెస్ట్ అందరికి జర బాయ్ అనుకోండి, మీకు దండం పెడతా.
ఛీ, థు.
వీళ్ళు ఏదో బాయ్ అంటే నాకు బాయ్ బాయ్ అని మెసేజ్ పెట్టి సామ
సో ఇప్పటి నుంచి సోను బాయ్ని బాయ్ అనకండి, బ్రదర్ అన్నాడు, ఓకేనా?
ఏ, నువ్వు బ్రదర్ అంటే బాయ్ అంటే ఒకటే అయ్యా నువ్వు స్వామి.
బ్రదర్ బావా, బావా బ్రదర్.
సో మీరు అందరు బావా అని పెట్టి కామెంట్ పండు మస్తు టార్చర్ చేపిస్తుంది అందరికి.
బాబే అని అంటే.
ఎవరికి?
ఎవరికి కాదు, నీకే.
ఎవరు టార్చర్ అయ్యేది?
ఏదో బావా అని మెసేజ్ వచ్చినాయి.
వస్తాయి బావా, వస్తావా వస్తాయి.
టెన్షన్ వద్దు, టెన్షన్ వద్దు, టెన్షన్ వద్దు మామా, లైఫ్ కి లేదు గ్యారంటీ.
మీ అమ్మ
అట్లా అట్లా కాదు. వస్తావా అంటే లైక్ బావా మనం అట్లా కలుద్దాం అట్లా.
పారా, మనకి ఎందుకు చూసినావుగా, ఉండు పారా.
పారా మనం వెళ్ళిపోదాం పారా.
సో గైస్ మా తమ్ముడు షూస్ కావాలన్నాడు. షూస్ అంటే షూస్ కాదు, స్లిప్పర్స్. బాబా బొమ్మడులాడు ఏం చేస్తున్నారు చూద్దాం రండి. ఏం చేస్తున్నావు బేబీ?
నాకు షూస్ అంటే చాలా ఇష్టం బేబీ.
లైట్ తీసుకో. ఇదేంద్రా షూస్ లే కప్ప చాన్లా ఉన్నది అది.
బాగున్నాయి.
షఫీది క్యావునా? అమ్మాయి కావాలా? ఛీ, మీకు ఒక చూ- మీకు ఒక చెప్పులు చూపిస్తా. ఏది ఏది కావాలి? పడిపోతారా? అదే అక్కడి నుంచి వాక్ చేయి. ఆగు, నేను వైట్ వేసుకుంటా. ఆగరా, వైట్ వేసుకుంటా నేను. భాయ్ ఇస్కా కాస్ట్ కిత్నా భాయ్? వైట్ ఏక్ ఇస్కా కాస్ట్ కిత్నా?
సో చూడండి,
సిక్స్ హండ్రెడ్. రెడీయా?
రెండై తిరిగే ఒకే ఓ
ఓ వీడు చూడు బొక్క పడిపోయింది ఇందిరా, కొనక ముందే దానికి. లోనా? కావేరి ఏం చేస్తుందో చూద్దాం రారా. కావేరి జిమ్ జిమ్కి వెళ్ళదు కానీ జిమ్ షూస్ చూస్తుంది పాప. సరే కానీ నువ్వు ఇందాక ఒకటి తీసినావు మస్తుంది, అది ఏడుంది? తీ, కింద పెట్టు. బేసిక్గా నేను హైటే కాకపోతే కొంచెం
ఏ గోల్ మస్తుంది.
సో గైస్ చూసారు కదా ఒక చెప్పుతో ఎట్లుంటామో మేము ముగ్గురు. మా తమ్ముడు చూడండి ఏం తింటున్నారా. ఇది మీ మీరు ఎప్పుడైనా తిన్నారా? ఇది చూపేది చైల్డ్హుడ్ మెమొరీస్ ఈరోజే తీసుకున్నా.
చైల్డ్హుడ్ మెమొరీస్.
So
A colour బాగుంది, black colour.
I'm born with beautiful, you know that. భాయ్ కిత్నా
Size bye.
ఏ కిత్నా భాయ్?
ప్రేమ బాణమేసి నన్ను కొల్లగొట్టే.
మేమైతే వచ్చేసినాం అనమాట. వీడు ఎవరో కనిపెట్టిండి, కనిపెట్టి కామెంట్ చేయండి.
Mister Ajay official.
Full గుమ్మా షఫీ.
గుమ్మెందుకు? ఏం తాగినావు అని గుమ్మడానికి అడుగురా.
ఏం తాగలేదు, ఏం గుమ్మవలేదు కానీ హెడేక్.
ఆ ఏ స్ప్రే కార్లో స్ప్రే పడి
విజయ్ హైదరాబాద్ లో అమ్మాయిని మిస్ అవుతున్నావా?
మీ మరదల్ని.
ఏమ్రా తమ్ముడు?
సుమిత్ర ఇంటి దగ్గర పాప అమ్మాయిని మిస్ అవుతుంది.
నానా మా తమ్ముడు మా తమ్ముడు బేబీని
తమ్ముడు సారీ.
మా తమ్ముడు నిన్ను నానా అంటే వాడిని నాన్న నాన్న అడుగుతున్నాడు.
అర్థం కాలే.
ఇటు తిరుగు, నీ ముఖం మొట్టలే ఉందని ఎవరైనా చెప్తే నమ్మకు, నా సుల్లి తీరుంటది.
అరే బిర్యానీ తినరా, నీకోసం ప్రేమతో తెచ్చిన. పట్టు పట్టుకోరా, ఇగో వాటర్ బాటిల్, దాహం అయితే తాగాలి కాబట్టి. మీ అక్కగా మాత్రం ప్రేమ ఉండదు, దొంగ ప్రేమ ఉండదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం. మా తమ్ముడు ఫైనల్గా విజయవాడ పోతుండు. వన్ వీక్ తర్వాత నేను కూడా విజయవాడ వస్తా. సో నన్ను ఎవరైనా మీట్ అవ్వాలని అనుకుంటే నన్ను మీట్ అవ్వచ్చు.
సో గాయ్స్, పండు మీద కూడా ఎవరో మీట్ కావాలంటే మీట్ కావచ్చు.
కుత్త చింపి పారదు.
యా గాయ్స్, అదే నేను కూడా.
అది చూడండి పిచ్చి పట్టడంలా చేస్తున్నాడు. ఇప్పుడు రెడీయా? ఇటు తిప్పు.
అట్లా చేస్తావా మా అన్న?
ఓ చోట నువ్వు ఉంటేనా. ఏయ్
Go to hell and heaven. నీకేమైతుంది?
మా అన్నకి ఏమైనా నొప్పి లేస్తే నాకు నొప్పి.
ఏంటి?
ఓ చోట నువ్వు ఉంటే ఆ చోటనే. ఓ అమ్మో ఉచ్చబడ్డది.
ఇంట్లో పోయిలే, ఇంట్లో పోసుకోలే.
ఏం పోసుకోలే?
సుసు
ఎంత క్యూట్గా ఉంటావు
నువ్వు మట్టి గలీజుకున్నావు.
సో దేవుడు ఇచ్చిన అందం కాబట్టి I should be like this. Okay.
हाथ कर दिया पता नहीं ले।
ఒక జన్మే కాదంటూ పది జన్మలకు ఒకటవుతాము.
సో గైస్, ఇందాక అజయ్ గారిని వాడు తిట్టిండు. జత్తనే నాకు. బాయ్ షఫీ. జతన్ ఫోన్ కరే. ఫోన్ తీసుకున్నావాడు?
ఫోన్ తీసుకున్నా?
కనిపించదే. రా. కనిపిస్తలేడు.
ఏడనో అంటే ఏడో బాయ్ చెప్తుంది.
సరేలే, నేను ఏడవా.
ఇప్పుడు ఏడుస్తావా? ఈడి పర్మనెంట్ గా ఏం కాదుగా, మళ్ళీ వెళ్ళి వస్తాడు.
మళ్ళీ వాడు వీడియో చూసి వాడు ఏడుస్తాడు అనవసరంగా. ఈ లంచ కొడుకులు నా వెనకాల తిరుగుతున్నారు. అమ్మా సరే వాళ్ళు ఇస్తారులే వాటర్ దా. ఈ లంచ కొడుకులు అటు తిరుగుతుంది చూస్తున్నారు. వాళ్ళని తిట్టినా వాళ్ళు ఒకవేళ గుడ్ వేలో తిరిగితే ఓకే, if bad వేలో తిరిగితే వాళ్ళు బూతులు వాడినే తిట్టినా.
చలో మళ్ళా నేను కూడా వచ్చేసా. షఫీ జాగ్రత్తగా ఉండు, భయపడకి వీడియో చూసి.
నేను కూడా వస్తా షఫీ, నీకోసం, మా అమ్మ కోసం అండ్ చిన్న తమ్ముడు కోసం ఒక రోజు వస్తా.
నేను తమ్ముడు వస్తాం పిల్లల కోసం.
ఎప్పుడు రాలే విజయవాడ, ఈసారి వస్తాను చూడు. Take care, bye.
కంపు తెంగుతుంది ఎక్కువ. Bye guys, love you all. Subscribe చేయండి.